ఉండాలని చెప్పేసి నిర్ణయించింది. ఆ రకంగా ఇప్పటి వరకు కనీస వేతనాలు రాజ్యాంగంలో ఇచ్చిన హక్కులు రక్షించుకోవడం అంబేద్కర్ అటువంటి వారు మహానుభావులు చెప్పేసి మనం అడుగుతున్నాం. అందుకని ఈరోజు దేశవ్యాప్తంగా ఈ చట్టాలను రద్దు చేయండి. చట్టాల్లో కనీస వేతనం అనేది తీసేశారు. ఈ యజమాని ఎంత ఇస్తే అంత పుచ్చుకోవడం, లేకపోతే లేకున్నారు. వాళ్ళకు కూడా కనీస వేతనం వస్తున్నట్లు లెక్క కాదు. వాళ్ళకు కూడా 18, 20.
సిపిఎం ప్రజా సంఘాల నాయకులు, ప్రియమైన సోదరి సోదరులారా, హక్కుల్ని కాలరాస్తూ 4 లేబర్ కోడ్లను తీసుకొచ్చింది. దీనికి నిరసనగా ఈరోజు దేశంలో అన్ని ప్రాంతాల్లో కార్మికులు, ప్రజలు రాజ్యాంగ పరిరక్షించబడాలని కోరుకునే
కోరుతున్నాం.
ఉనికిలో ఉండడానికి కారణమైనటువంటి మన రాష్ట్ర తెలుగుదేశం, జనసేన పార్టీలు ఈ లేబర్ కోడ్ల విషయంలో తమ వైఖరి పూర్తిగా కేంద్రానికి బానిసగా, కేంద్రం చెప్పిన దానికి పూర్తిగా అడుగులకు మడుగులు వచ్చేటట్టుగా వ్యవహరిస్తున్నారు. ఒకవైపు ఎన్నికల ముందేమో కార్మిక హక్కుల గురించి, ముఖ్యంగా అంగన్వాడీల సమ్మెలో ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఆ రోజు కుప్పంలో తానే స్వయాన పాల్గొని కార్మిక హక్కుల్ని నేను కాపాడుతాను, కార్మికులకు కనీస వేతనాలు అమలు చేస్తాను అని చెప్పేసి హామీలు ఇచ్చినాడు. అదేవిధంగా ఈరోజు మంత్రివర్గంలో కీలకంగా మంత్రిగా ఉన్నటువంటి లోకేష్ గారు ప్రత్యక్షంగానే ఆ రోజు ఆశాలు, అంగన్వాడీ, మున్సిపాలిటీలు చేసిన అన్ని సమ్మెలకు మద్దతిస్తూ మాట్లాడినారు. మరి ఈ రోజు మీరు న్యాయం చేయకపోగా గతంలో ఉండే కార్మిక చట్టాలనే రద్దు చేస్తుంటే కేంద్రం దాన్ని మన రాష్ట్రంలో వేగంగా అమలు చేసి కార్మిక హక్కుల్ని కాలరాయడం చాలా దుర్మార్గం. ఇప్పటికైనా కార్మిక వర్గం ఈ పాలక పార్టీలు అనుసరిస్తున్నటువంటి మోసపూరిత విధానాల్ని ప్రతిఘటించాలి. ఈ రోజు ఏదైతే దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి లేబర్ కోడ్లకు నిరసనగా జరుగుతున్న ఈ కార్యక్రమం చూసిన తర్వాత అయినా రాజకీయ పార్టీలు, ముఖ్యంగా మన రాష్ట్రంలో ఉండేటువంటి అధికారంలో ఉండే తెలుగుదేశం, జనసేనతో పాటు ప్రతిపక్షంలో ఉండే వైసీపీ కూడా కేంద్రానికి మద్దతు ఇవ్వడం కాదు, ప్రజలకు కార్మికుల పక్షాన నిలబడాలి. ఆ రకంగా వచ్చినప్పుడే కార్మిక హక్కుల పట్ల మీకు నిశ్చితశుద్ధి ఉన్నట్టుగా ప్రూవ్ చేసుకోవాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
కేంద్ర ప్రభుత్వం అమలులోకి తెచ్చిన 4 లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ 4 లేబర్ కోడ్లు కార్మికుల యొక్క హక్కులను కాలరాస్తున్నాయి, వారి జీతభత్యాల మీద దాడి చేస్తున్నాయి. అలాగే కార్మిక సంఘం పెట్టుకునే దానికి హక్కు లేకుండా చేస్తున్నాయి. కార్మికుల యొక్క ఆరోగ్యం, వాళ్ళ యొక్క రక్షణ, వీటన్నిటికీ ఇప్పటి వరకు ఉన్న సదుపాయాలన్నింటినీ రద్దు చేసే పద్ధతిలో ఈ చట్టాలు ఉన్నాయి. మొత్తం మీద ఈ 4 చట్టాలు పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలకి, పెట్టుబడిదారులకి మేలు చేసే పద్ధతిలో ఉన్నాయి తప్ప కార్మికులకి వేసమెత్తు కూడా మేలు లేదు. గత 29 చట్టాల్లో ఎక్కడైనా కొన్ని మంచి విషయాలు ఉంటే ఆ మంచి విషయాలన్నింటినీ రద్దు చేసేదానికి ఉద్దేశించగా ఈ చట్టాలు, ఈ 4 లేబర్ కోడ్లు వచ్చినాయి. అందుకని దీన్ని రద్దు చేయాలని చెప్పేసి CITU ఇతర కార్మిక సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఆ డిమాండ్లతో ఈరోజు దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేస్తున్నాయి. ఈరోజు రాజ్యాంగ దినం కూడా జరుపుకుంటున్నాం. డాక్టర్ బాబాసాహెబ్ రాసిన, అలాగే కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ భారతదేశానికి ఇచ్చిన ఈ రాజ్యాంగంలో ఉండే హక్కులను కూడా ఈరోజు ఈ లేబర్ కోడ్లు రద్దు చేస్తున్నాయి. కాబట్టి రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని చెప్పే శక్తులన్నీ ఈ లేబర్ కోడ్లను కూడా రద్దు చేయడానికి అడగాలని చెప్పేసి వారందరూ కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, లేబర్ కోడ్లను రద్దు చేసే ఉద్యమం అంటే భారత రాజ్యాంగాన్ని రక్షించుకునే ఉద్యమంలో అంతర్భాగం అని చెప్పేసి భావిస్తూ, ప్రజలందరూ కార్మికుల తరఫున ఈ చట్టాలకు వ్యతిరేకంగా ముందుకు రావాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. CITU ఇతర కార్మిక సంఘాలు ఈ పోరాటాన్ని కొనసాగిస్తాయి.